హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మామిడికాయ తురుము పచ్చడి తయారీ విధానం చూద్దాం. దానికి ముందుగా కావలసిన పదార్థాలు మామిడికాయ తురుము, తెల్లగడ్డలు, కరివేపాకు, మెంతులు, ఆవాల పొడి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా నూనె పోసుకొని, కొంచెం నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె పోసుకొని ఎండుమిర్చి, ఆవాల పప్పు బాగా వేగనిచ్చి ఇప్పుడు తెల్లగడ్డలు, కరివేపాకు వేసుకుందాం. బాగా వేగనిచ్చి మామిడికాయ తురుము పచ్చడి వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలబెట్టుకుందాం. మాడకుండా కలబెట్టుకుందాం. బాగా నూనె పైకి తేలేంత వరకు బాగా కలపెట్టుకుంటూ ఉండాల. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మధ్య మధ్యలో తీసి అడుగంటిపోకుండా కలబెట్టుకుంటూ ఉండాల. బాగా తురుము, మామిడికాయ తురుము బాగా మగ్గాలి. అంతే. ఇప్పుడు కొంచెం కారము, తగినంత కారం వేసుకుందాం. కొంచెం బాగానే పడుతుంది మిరప్పొడి, పులుపు ఉంటుంది కాబట్టి. బాగా కలుపుకొని సిమ్లోనే పెట్టుకొని మంట బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు, మెంతులు వేయించుకొని పొడి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులోనే వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు బాగా కలుపుకుంటే అంతే, ఎంతో రుచికరమైన మామిడికాయ తురుము పచ్చడి రెడీ. ఇది వారం రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి.